హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు సునీతకి యోధాకి బట్టలు అయితే తీసుకుని వచ్చాను.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. మైక్ పెట్టుకున్నా, కొత్త మైక్.
ఎలా వస్తుంది అని సో
చెక్ చేస్తున్నా.
ఫస్ట్ ఈ కవర్లో ఉన్నవి ఓపెన్ చేస్తాను. మేము వచ్చేసి బట్టలు న్యూ My Fair Lady అనే షాప్లో తీసుకున్నాము. మురళీ గారి షాప్ అనమాట. అది దిల్సుఖ్నగర్లో సాయిబాబా టెంపుల్ ఉంటుంది. దిల్సుఖ్నగర్ సాయిబాబా టెంపుల్ రూట్కి ముందుకెళ్తే SBI bank ఉంటుంది, దానికి ఆపోజిట్లోనే ఉంటుందన్నమాట అండి. వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. మ్యాక్సిమం మీ షోరూమ్కి వెళ్తే విజిట్ షాప్కి వెళ్ళి తీసుకోండి. అండ్ అలాగే అయింది బొటిక్ కూడా ఉంది, మంచిగా మనకి కస్టమైజ్ చేసి కూడా ఇస్తారు. Wow, first grey colour
బాగుంది కలర్.
మసంత కుక్కర్ పెట్టి వచ్చింది. ఇదిగోండి, నేను తీసుకున్నవి చూపిస్తున్నాను. ఓకే, దీని మీదకి పాయింట్ సెల్ఫ్ వచ్చింది.
చున్నీ బాగుంది,
చెప్తుందా,
దుప్పట్టా బాగుంది.
హ్యాండ్స్ ఇవి వచ్చాయి, పాయింట్కి కూడా ఇలా వచ్చింది అన్నాను.
సేమ్ నెక్ దగ్గర వచ్చిన డిజైనే పాయింట్ కింద వచ్చేసింది.
కనిపించిందమ్మా. సో నెక్స్ట్ చున్నీ
కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
పట్టుకో, ఇట్లా ఇటు అటు పట్టుకో. అయ్యో,
అటు పట్టుకోండి,
సో ఇది చున్నీ అనమాట. మళ్ళీ యోధా వేసుకున్నాక ఎలా ఉందో మీకు చూపిస్తాను నేను. ఇలా ఉంచేసాయి.
బాగుంది కలర్.
తర్వాత కొంచెం నిలబడి తీస్తే బెటర్ ఏమో కదా, అదే కూర్చొని. ఓకేనా? కుర్చీలో కూర్చొని. ఇగో ఇదొకటి బాగా కనిపిస్తుందా తల్లి?
ఇది కూడా బాగుంది, ఎల్లో అండ్ పింక్.
ఇది చాలా చాలా బాగుందండి, చూడండి ఎంత బాగుందో. Yellow and pink combination. So దీని ప్రైజెస్ అన్నీ కూడా మీకు చెప్తాను. ఫస్ట్ వచ్చేసి 1495 రూపాయలు, మీకు డిస్కౌంట్ కూడా ఉంటుంది, మీకు 10% మా వీడియో చూసిపోతే. అండ్ ఇది వచ్చేసి కూడా మనకి 1600 అనమాట, 695 రూపీస్ అండి. అంటే వీళ్ళ దగ్గర ఎప్పుడు 2000 లోపే, 1500 లోపే ఉంటాయి. ఫెస్టివల్ సీజన్ కదా అని కొంచెం హైలో తెచ్చారనమాట, 2000 లోపు. సో ఇదేమో పాయింట్, ఇది పాయింట్,
క్లాత్ కూడా బాగుంది, క్లాత్ కూడా బాగుంది, ఇది కూడా బాగుంది.
ఇది పాయింట్,
కలర్ కాంబినేషన్ అలానే దుప్పట్ట అయితే మస్తు ఉంటుంది అసలు,
ఇది చున్నీ.
బాగుంది. మీనా కాటన్ లాగా వస్తున్నాయి దుప్పట్టాలు అయితే.
చూడండి ఎంత బాగున్నాయో. ఓకే తల్లి, కనిపించిందమ్మా. నెక్ కూడా చాలా బాగుందండి ఇది. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసి స్కై బ్లూ.
సో ఇది వచ్చేసి 1450.
దీనికి కుందన్స్తోని మంచిగా వచ్చేసింది, మిర్రర్స్ వచ్చాయి, అలానే ముత్యాలతోని వర్క్ వచ్చేసింది దానికి.
చున్నీ
చున్నీ కలర్ కాంబినేషన్ కూడా మస్తు ఉంది అసలు. White and sky blue colour chunni,
self point. Okay, ఇది కూడా మస్తు చాలా బాగుంది ఇప్పుడు మనకి ఫెస్టివల్ సీజన్లో. సో ఇది వచ్చేసి 1795 రూపాయలు. చెప్పాను కదా ఫెస్టివల్ కాబట్టి కొంచెం ఎక్కువ రేట్లో తెచ్చారంటే ఆయన, లేకపోతే 1500 లోపే ఉంటుంది. పాయింట్ సెల్ఫ్ వచ్చింది.
దీనికి కూడా వర్క్ వచ్చేసింది ఇక్కడ, ఎంబ్రాయిడింగ్ వర్క్.
అండ్ ఇది వచ్చేసి మీకు టైం వేస్ట్ చేయకుండా ఫాస్ట్గా చెప్పేస్తున్నా.
చున్నీ పింక్ బాగుంది,
చున్నీ ఇట్లా చూసారు ఎంత బాగుందో.
పట్టులాగా వచ్చింది దుప్పట్ట బాగుంది,
ఓకే, నెక్స్ట్ చాలా బాగా సేల్ అవుతున్నాయంట అండి ఇవి, చాలా బాగా అడుగుతున్నారంట, అందుకే మళ్ళీ తెప్పించారంట. ఇది 1795 రూపాయలు. పట్టులా ఉంటుందండి, మంచి పట్టు, సిల్క్ పట్టులా ఉంటుంది. ఇది మనకి కుచ్చుకోవడం అలాంటివి జరగదు. పాయింట్ మంచి కాటన్ లెవెల్లో వస్తుంది.
బాగుంది. ఇది ఊల్తో వర్క్ వచ్చేసింది ఇక్కడ, కుందన్స్ వచ్చాయి, బాగుంది,
అండ్ చున్నీ చూడండి, మీకు డబల్ రెండు లేయర్లో వేస్తున్నాను చున్నీ మీకు నేను. ఓకే,
బాగుంది చున్నీ. కలర్ కాంబినేషన్ భలే ఉంటున్నాయి అసలు షాప్లో డ్రెస్సులు.
ఓకే, నెక్స్ట్ ఇది కూడా బాగుందండి. ఇది ఫుల్గా మనకి వర్క్ వచ్చింది. లోపల కూడా కాటన్ క్లాత్ మంచిగా ఉంటుందండి, కుచ్చుకోకుండా ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ చూడండి మనకి ఇది ఎంత బాగుందో, డిజైన్ అంతా కూడా చాలా బాగా ఇచ్చారు. Okay, and same self point వచ్చిందండి. ఇది 1495 రూపాయలకండి.
బాగుంది. ఇది మొత్తం వర్క్ వచ్చేసింది, చిన్న చిన్న చెమ్కీ వచ్చేసింది, కుందన్స్ వచ్చాయి దీనికి కూడా.
చున్నీ చూసారా, ఇదిగోండి చున్నీ
మస్తుంది చున్నీ,
అలా ఉంది. ఓకే, అండ్ ఇంకొకటి ఇది dark purple ink purple ink colour అండి. ఎంత బాగుందో చూడండి, వర్క్ కూడా చాలా బాగుంది.
బాగుంది. కలర్ కూడా బాగుంది, కలర్ బాగుంది.
నాని లైట్లు వస్తున్నాయా? దీనికి సెల్ఫ్ పాయింట్ అయితే వచ్చింది. అండ్ దీని చున్నీ ఇక్కడ ఉంది. చున్నీ ఎంత బాగుందో చూడండి, 2 కలర్స్లో చున్నీ వచ్చింది.
ఇలా వచ్చేసింది.
అన్నం ఏంటి ఎన్నిసార్లు అయింది.
బంద్ చేసి వస్తాను లేచి మధ్యలో.
చున్నీ తీసేయాలి, దీనికి ఇక్కడ చున్నీ తీస్తున్నాను.
చున్నీ చూడండి ఎంత బాగుందో,
గ్రాండ్ లుక్ వచ్చింది డ్రెస్కి చున్నీ ఇలా రావటం వల్ల.
చూసారా, బాగుంది కదా.
వస్తుంది,
అండ్ ఇంకోటి, ఇది చాలా బాగుంది. సునీత కనుక్కొని తెచ్చాను నేను. ఇది కూడా హ్యాండ్స్కి చూడండి ఎంత బాగా వర్క్ ఇచ్చారు చూసారా. సో మనకి ఇలా వచ్చిందనమాట డిజైన్ కూడా మనకి చూసినట్టయితే ఇలా ఉంది, చాలా డిగ్నిటీగా ఉంది.
బాగుంది.
మనకి అన్ని ఎం నుంచి ఎస్ ఎం నుంచి XXL వరకు సైజ్ అవైలబుల్గా ఉంటాయండి. మనల్ని కూడా జలుబు చేసిందండి, నాకు కూడా జలుబు చేసింది. ఒకసారి ఇటే అమ్మాయి చున్నీ చూపించాను నాన్న, దుపట్టా చున్నీ అండ్ పాయింట్ కూడా చాలా మంచి కాటన్ ఫ్యాబ్రిక్తో వచ్చిందనమాట. అండ్ అలాగే ఇంకా ఫ్రాక్స్ అవి ఇవి యోధాలు తీసుకున్న ఫ్రాక్స్ లోపల దాచిపెట్టారా, మరి అవి చూపించాలి కదా.
ఇవన్నమాట లోపల పెట్టేసా, తీసుకురావాలా?
అవునా? సో ఇప్పుడు మీకు అవి కూడా చూపించేస్తాను, చూసేయండి, చాలా బాగుంటాయి అవి కూడా. సో ఇది దీని ప్రైస్ 2250 రూపాయలు. ఇది ఈ ఇంక్ కలర్ది కూడా వచ్చేసి 2150 రూపాయలు. ఇది మనకి 10% డిస్కౌంట్ వస్తుంది. త్వరగా ఇచ్చేసే.
డ్రెస్సులు కనపడట్లానా?
సో జస్ట్ ఒకటి ఫ్రాక్ ఒకటి తీసుకొని వచ్చాను యోధాకి, మెత్తగా బాగుంది అని చెప్పేసి. చూసారా, ఇది వచ్చేసి 850 రూపీస్.
బాగుంది ఫ్రాక్.
ఇది వచ్చేసి అనన్ గారికి
అన్ననికి అసలు దొరకట్లేదండి డ్రెస్సులు. మెయిన్ ఇక్కడ షాప్లో పెద్దవాళ్ళకే ఉన్నాయి, చిన్న వాళ్ళకి లేవు.
975. ఎందుకు ఆ షాప్లో అన్ని షాప్ ఉన్నాయి, ఈ సైజు వరకు ఉన్నాయి, ఈ సైజు నుంచి ఉన్నాయి.
ఆ షాప్లో లేవని చెప్తున్నా. ఉన్నాయి. ఓ కానీ అన్ననికి ఎక్కువ ఇలాంటివి ఒక్కోసారి వేసుకుంటుంది, వేసుకోదు. అందుకే అన్ననికి ఎక్కువ తేమండి.
సో ఇవి వచ్చేసి యోధక్ ఫ్రాక్ అన్నమాట.
ఇది కూడా బాగుంది,
ఫ్రాక్ చాలా బాగుంది చూడండి, కాటన్ ఎంత బాగుందో ఫ్రాక్.
కాటన్ ఫ్రాక్ బాగుంది,
హ్యాండ్స్ కూడా మనకి ఇక్కడ వర్క్ వచ్చిందండి, సెల్ఫ్లోనే వర్క్ ఇచ్చారు. ఓకే, ఇది వచ్చేసి మనకి ఇది ఎంత పడుతుంది, ఇది ఎంతో అండి నాకు గుర్తులేదు. సో మీరు ఒకసారి కనుక్కోవచ్చు అనమాట.
బాగున్నాను చూస్తున్నాను ఫ్రాక్.
తీస్తున్నామేంటి ఇట్లే మళ్ళీ మన తర్వాత ఇన్స్టాగ్రామ్లో అన్నీ ఇలా తీసుకుంటూ వెళ్దాం. సో ఇదన్నమాట. ఓకే, ఇందులో మీకు ఏది నచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒకసారి మీరు కూడా షాపింగ్ చేయాలనుకుంటే మాత్రం నేను చెప్పిన అడ్రస్కి వెళ్ళండి, డిస్క్రిప్షన్లో అడ్రస్ చెక్ చేయండి. Thank you so much watching.
Thank you అండి.